అంటే ఇది ఎందుకు వచ్చిందంటే అండి మేడం, చాలామంది ఏంటంటే ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ అవ్వనివ్వండి, సినిమా రిలేటెడ్ అవ్వనివ్వండి, ఆ, అంటే ఇది మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ తల్లిపాలు ఇవ్- ఇస్తే పిల్లలకి ఇస్తే తన అందం కోల్పోతారని పిల్లలకి ఇవ్వని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేర్లు ప్రస్తుతం కానీ మీ
షూర్. I mean నేనైతే ఎప్పుడు అంటాను, సైన్స్ చాలా ముందుకెళ్ళిపోయింది. So if you give first priority, when you give a chi birth to the child, I think as a parent she or like, forget baby అండి, ఒక మనం చిన్న కుక్క కూడా తీసుకొస్తే he or she becomes our responsibility. ఏమైనా కానీ కుక్క వేరే అతన్ని కరిస్తే కూడా మన రెస్పాన్సిబిలిటీ అంతే కదా.
అవును. మనదే రెస్పాన్సిబిలిటీ. అవును.
So the same way, when you bring in a life you know through your own body, and that baby boy or a girl becomes our priority. And then ఆ బేబీకి ఫస్ట్ ఏం చేయాలి అనేది మనం అది ప్రయారిటైజ్ చేయాలి. Uh, మన అందం మన వెరీ ఇంపార్టెంట్, మన అందం మనకి ఇంపార్టెంటే, కానీ ఆ ఫేజ్కి మన baby should be more important. ఆ baby's immunity should be more important. ఇప్పుడు చూడండి, మ- మనం తినే ఫుడ్ అడల్ట్రేటెడ్, మనం పీల్చే గాలి అడల్ట్రేటెడ్, మనం వాటర్ కూడా సరిగ్గా తాగుతున్నామా, మంచి తాగుతున్నామా, we don't know. Mosquitoes ఉన్నాయి, ఈ వైరస్ ఉంది, ఆ వైరస్ ఉంది. సో ఆ ప్రతిదీ we can combat, we can protect our child through ఆ మదర్స్ మిల్క్ అనేది మనం తెలుసుకోవాలి. బ్రెస్ట్ ఫీడింగ్తో మనకి ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అవుతుంది ఆ బేబీతో అనేది I understood you know and I'm also new mom, నేను ఏదో ఎక్స్పర్ట్ అనేది కాదు, but I think if there is some problem with your figure or with your you know breast, when you think it will sag, ఏదో సాగ్ అయిపోతుందని ఆ భయాలు ఉంటే, definitely we have our doctors who are expert, they can help us. They if that is your main concern, take some time and then approach the doctors. Doctors are always there to help.
Yeah!
ఒక విషయం, I think except H I V today, హెచ్ఐవితో కూడా బతికేస్తున్నారు uh, జనాలు, but except for that, I think we have solution for everything in our world today.
అవును.
So don't be first a priority. If you have taken the responsibility ఒక బేబీని ఈ వరల్డ్లో, so I think you should take care of the baby first.
ఈ వరల్డ్‌లోకి తీసుకురావాలనుకో.
That is my thought. I could be wrong. Every everybody's opinion, perception is different.
ఆహ్, బట్ నేను నా కెరియర్ అయిన తర్వాత బేబీని ఆహ్, కన్నాను because I want to give my full attention to the baby.
చాలా మంచి మెసేజ్ ఇచ్చారండి. అంటే పాపని కనడమే కాదు, వాళ్ళది ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనేది కూడా చాలా చక్కగా చెప్పారు.
లేకపోతే హాస్పిటల్స్‌కి పరిగెత్తాలి. ఈ జ్వరం వచ్చింది, ఆ జ్వరం. Luckily for my child till today, you know we have we have been travelling here and there. She never fell sick. I think one of the main reason is breast milk.
So మీరు జ్వాలా గారు చెప్పింది విన్నారు కదా, ఇది ఎవరు తప్పుగా తీసుకోవద్దు. తల్లిపాలు ఎప్పుడూ కూడా పిల్లలకు మంచిది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మీరు ఇంకా ఎక్స్ట్రా ఒకవేళ మీకు ఏదన్నా మిగులు పాలు ఉంటే కనుక మీ చుట్టుపక్కల ఎవరికైనా పాలు రాని వాళ్ళు ఉంటే వాళ్ళకి డొనేట్ చేయండి. మీరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. దీనివల్ల మీరు ఒక బిడ్డకే కాదు, చాలా బిడ్డలకి తల్లి అయిన వాళ్ళు అవుతారు.
డొనేటింగ్ ఆహ్, బ్రెస్ట్ మిల్క్ the ఏది రాంగ్ కాదు. It is definitely a need and necessity మన సొసైటీలో. ఆహ్, ఎస్పెషల్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో వేర్ చాలా పిల్లలు everyday are గి ఆహ్, you know coming to this world and వాళ్ళకి పాలు లేదు. డైరెక్ట్‌గా ఫార్ములా ఫీడ్‌కెళ్తున్నారు. If you have excessive milk coming, కొంచెం ఒక టెన్ మినిట్స్ ఎక్కువ తీసుకొని ఆహ్, you can express it. There lot of ways ఇప్పుడు manual expression, bottle manual express ఉంది. ఎలక్ట్రిక్ ఎక్స్‌ప్రెస్ ఉంది. ఆహ్, so you can do it and దీంతో if you are able to save few lives, why not అంటున్నా. So just do it and ఆహ్, it will be a great gesture for our soc ఆహ్, society.